హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు guntur పర్యటనకు వెళ్తున్నారట. సో తన పర్యటనలో భాగంగా అంబటి rambabu కుటుంబాన్ని పరామర్శించడం, వాళ్ళకి ధైర్యం చెప్పడం, సో తదితర కార్యక్రమాలు ఏవో ఉన్నాయి అవన్నీ. సో అయితే ఇప్పుడు చూడండి, అక్కడి నుంచి తాడేపల్లికి వెళ్ళటం అది షెడ్యూల్గా ఉంది. కాసేపట్లో చూడండి ఎంత తతంగం, ఎంత రాద్ధాంతం జరుగుతుంది చూడండి. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అంటే పలానా చోటికి గందరగోళం అండి. అక్కడ పోలీసులు నానాక యాగి హంగామా చూడండి. వస్తాడు కదా, ఎంత దారుణమైన పరిస్థితులు కల్పిస్తారు చూడండి కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఎందుకంత ఇది చేస్తున్నారు? ఒక నాయకుడు, ఒక వ్యక్తి ప్రజల్లో తిరిగే హక్కు లేదా? బయటికి రావద్దా? ఇంకా ఇంట్లోనే కూర్చోవాలా ఒక చోట? బయట తిరగకూడదా? ఏం మాట్లాడుతున్నారండి? సిబిఐ రిపోర్టు రాగానే ఒక అలజడి, ఇంకోటి కాగానే ఒక అలజడి, ఒకటి జరగంగానే ఇంకొక అలజడి. ఏం ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడితే తప్పు, మీరు డిస్కస్ చేయకూడదు ఇవన్నీ అంటారు. ఏమిటి సార్? దండండ్రా బాబు.